చట్టాల పట్ల మహిళలకు అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని క్రైమ్ డీసీపీ వెంకటరత్నం అన్నారు. పని ప్రదేశాల్లో మహిళలు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఓమ్ని హాస్పిటల్స్లో పనిచేసే మహిళలకు చట్టాల పట్ల అవగాహన కల్పించారు. రామ్నగర్లోని ఓమ్ని హాస్పిటల్స్లో మహిళా చట్టాలపై క్రైమ్ డీసీపీ వెంకటరత్నం అవగాహన కల్పించారు. Hospital M D doctor K Radhakrishna అధ్యక్షతన జరిగిన మహిళా అవగాహన సదస్సులో ఆమె కీలక ఉపన్యాసం చేశారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం పురస్కరించుకుని పని ప్రదేశాల్లో మహిళలకు ఉండే హక్కులు, చట్టాల కోసం విస్తృత స్థాయిలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా క్రైమ్ డీసీపీ వెంకటరత్నంను హాస్పిటల్ ఎండీ కె రాధాకృష్ణ, వైద్యుల బృందం ఘనంగా సత్కరించారు. మహిళల హక్కులు, చట్టాల పట్ల ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోందని క్రైమ్ డీసీపీ వెంకటరత్నం తెలిపారు. కేవలం మహిళలను టార్గెట్ చేస్తూ కొంతమంది మోసగాళ్లు మోసాలకు పాల్పడుతున్నారన్నారు. గతంలో ఇళ్ల దోపిడీలకు పాల్పడేవారని, ఇప్పుడు సైబర్ క్రైమ్ పేరిట కోట్లాది రూపాయలు కొల్లగొడుతున్నారన్నారు. ముఖ్యంగా అమాయకపు మహిళలను మోసగించి డబ్బులు దోచుకుంటున్నారన్నారు. ఇటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలన్నారు. ఎటువంటి సమస్య తలెత్తినా పోలీసులను సంప్రదించాలని కోరారు. తమ హాస్పిటల్లో మహిళల హక్కులు, చట్టాల పట్ల అవగాహన కల్పించిన క్రైమ్ డీసీపీ వెంకటరత్నంకు hospital M D doctor K Radhakrishna, nursing superintendent Betsy జార్జ్లు ధన్యవాదాలు తెలిపారు.
కే హాస్పిటల్స్ వాళ్ళు ఆ, పిలిచి, అంటే మహిళా దినోత్సవం కోసం మహిళలకి సంబంధించి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ మెజర్స్కి సంబంధించి ఒక చిన్న టాక్ ఇవ్వమని అడగడం జరిగింది. ఇక్కడ వీళ్ళందరినీ చూసిన తర్వాత చాలా సంతోషంగా ఉంది. ఆ, నిజంగా సేఫ్టీ మెజర్స్ ఏవేవి ఉన్నాయో దానికి సంబంధించి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. బోల్డ్గా ఉండాలి, అలాగే ఇంటర్నల్ కమిటీ అనేటటువంటిది ఏర్పాటు చేసుకోవాలి, కంప్లైంట్ అనేటటువంటిది రావాలి. అంటే women free to express their feelings and whatever sexual harassment కానీ ఏది ఉన్నా సరే బోల్డ్గా ఫియర్ అనేటటువంటిది లేకుండా ఆ, చెప్పాలి. ఆ- అదేవిధంగా సొల్యూషన్ కూడా మేనేజ్మెంట్ వాళ్ళు ఆలోచించి దా అటువంటివి ఏమీ జరగకుండా చూసుకోవాలనేటటువంటిది నా యొక్క కోరిక. అంతేకాకుండా ఈ సైబర్ నేరాలు అనేటటువంటివి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఈ చాటింగ్ తర్వాత కాల్స్, వాట్సాప్ కాల్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా చాలామంది ఉమెన్ ఇన్వాల్వ్ అవ్వడం మేము చాలాసార్లు అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. అటువంటిది మాత్రం మీరు ఎవరు ఆ, దా- ఆ దీంట్లోకి ఏ, వెళ్ళకూడదు. ఆ, మీరు అంటే మాట్లాడొచ్చు, తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ, వాళ్ళు ఇది ఏంటి, ఎందుకోసం మాట్లాడుతున్నారు, ఇలాంటి ఆస్పెక్ట్స్ అనేటటువంటివి మీరు ఒకసారి ఆలోచించాలి. ఆలోచించి ఏదైనా చెయ్యాలే తప్ప ఉమ్, అదే పనిగా మాట్లాడడము, తెలియని వ్యక్తులతో మాట్లాడడము, చాలా ప్రాబ్లమ్స్లోకి వెళ్ళిపోవడము అనేది చాలా సందర్భాల్లో చూస్తున్నాము. దాని నుంచి బయటపడాలి. మీరందరూ కూడా be aware of all these things.
చాలా రకాలైనటువంటి సైబర్ నేరాలు జరుగుతున్నాయి. ఎడ్యుకేటెడ్ వాళ్ళు చాలా ఎక్కువగా గురవుతున్నారు. చా అంటే డబ్బులు కోసం, అంటే కొంత ఆశ అన్నమాట. ఎవరికి తెలియదు కానీ ఒక రోజులోనే లేకుంటే వన్ మంత్లో మీరు కట్టిన దానికి ఒక లక్ష రూపాయలు వచ్చేస్తుంది, వెయ్యి రూపాయలు కట్టండి లక్ష రూపాయలు వస్తుంది అనేసి పెడతారు మెసేజ్. అది ఎట్లా సంభవం అనేటటువంటిది మాత్రం ఎవరూ ఆలోచించట్లేదు. ఐదర్ ఎడ్యుకేటెడ్ అవ అవనివ్వండి, అన్ఎడ్యుకేటెడ్ అవనివ్వండి, ఎన్నో లక్షల కోట్లు. ఇప్పుడు పాత టైప్ ఆఫ్ నేరాలు అంటే హెచ్బీస్ అలాంటివి, ఇల్లు కొట్టేయడాలు, వాటిల్లో మనం నష్టపోయింది కంపేరిటివ్గా చూస్తే సైబర్ క్రైమ్ వల్ల నష్టపోయేది కొన్ని కోట్లు, వాటి వల్ల నష్టపోయేది లక్షల్లో కనిపిస్తుంది. అదే సైబర్ క్రైమ్ ద్వారా నష్టపోయేది కోట్లలో ఉంటుంది. మరి దాన్ని మీరు ఒక్కసారి థింక్ చేయండి. అవన్నీ కూడా చాలా మోసాలు. ఉద్యోగాలు ఇప్పిస్తామనేసి కొంత అమౌంట్ కట్టమని చాలా ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడము, ఫే ఫేక్ గ్రూప్స్ని క్రియేట్ చేయడము చేస్తున్నారు. వాటి నుంచి కూడా బయటకి రావాలి. అవన్నీ ఫేక్వి. డైరెక్ట్గా ఏమైనా వస్తాయని అంటే మీరు డైరెక్ట్గా ఆఫీసులకు వెళ్ళడాలు చెయ్యాలే తప్ప వెళ్ళి కనుక్కోవాలి కానీ డబ్బులు పే చేయండి మీకు ఉద్యోగం ఇచ్చేస్తామనేసి చాలా రకాలైనటువంటి ఫేక్ యాప్స్ ద్వారా మీరు ఆ రకమైనటువంటి ప్రాబ్లమ్స్లోకి ఇరిగిపోతున్నారు. చాలామంది మనీ కూడా పే చేయడం జరుగుతుంది. వాటి నుంచి కూడా మీరు సేఫ్గా ఉండాలి.
మేడం గారు ఉమెన్ సేఫ్టీ గురించి in in house and out house the lady women అందరికీ చక్కటి అడ్వైజెస్ ఇస్తారు, ఇచ్చారు. They will be very useful to them. Thank.
నా పేరు బెట్సీ జార్జ్, ఓమ్ని ఆర్కేలో వర్క్ చేస్తున్నాను. నా అండర్లో three sixty four members, sorry one sixty four members ఉన్నారు. అందరూ లేడీసే. కొన్ని బయట జరిగిందని మాకు కూడా తెలుసు. అంటే మా మేనేజ్మెంట్ కూడా మాకు బాగా సపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు వెంకటరత్నం మేడం కూడా వచ్చారు. ఇంకా మాకు కొంచెం తెలియలేనిది కూడా ఆవిడ చెప్పారు. దానికి మేము ఫాలో అప్ చేస్తాను. మేడంకి thanks, మేనేజ్మెంట్కి thanks.
పనిచేసే ప్రదేశాల్లో మహిళలకు జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను అరికట్టేందుకు పోలీసు శాఖ ఆధ్వర్యంలో అవగాహన సదస్సును నిర్వహిస్తోంది. ఇందులో భాగంగానే రామ్నగర్లోని ఓమ్ని ఆర్కే హాస్పిటల్లో అవగాహన సదస్సు నిర్వహించారు. చట్టాల పట్ల తమకు అవగాహన కల్పించినందుకు మహిళా సిబ్బంది ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో medical superintendent doctor Srikanth, operations manager Shailaja, hospital మహిళా సిబ్బంది పాల్గొన్నారు.